Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అఖండ 2కు అనూహ్యంగా ఈ సాటర్డే సండే కలెక్షన్స్ పెరిగాయని చెప్పేసి వినిపిస్తుంది సార్. మామూలుగా అఖండ 2 రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ డే మాత్రమే కలెక్షన్స్ బాగా వచ్చాయి, ఆ తర్వాత డ్రాప్ అవుతూ పెద్దగా పుంజుకోకపోవడం మనం చూస్తాం. అయితే ఇప్పుడు ఈ సాటర్డే సండే బాగా రావడంతో చాలా మందిని ఆశ్చర్యంగా గురి చేసింది. అసలు ఏం జరిగింది అఖండ 2 విషయంలో? మరి ఈ స్థాయి కలెక్షన్స్ ఎందుకు వచ్చేసాయి? మరి సాటర్డే సండే అండ్ ఇప్పటి వరకు మొత్తం ఎంతగా కలెక్ట్ చేసింది సార్? అండ్ ఫస్ట్ టైం అయినా 100 crores club లో కూడా జాయిన్ అయ్యారు కాబట్టి సో ఓవరాల్ గా కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి సార్?
యా, అఖండకి మళ్ళీ పూర్వవైభవం వస్తుంది. అంటే బిగినింగ్లో ఎలాగుందో మళ్ళీ ఈ వీకెండ్ మంచిగా కుమ్మేసింది కలెక్షన్లు అనే వార్తలు వస్తున్నాయి. అసలు మనం కానీ కలెక్షన్ల ఫిగర్స్ చూస్తే మనకి అందులో కొంత వాస్తవం అయితే ఉంది. ఖచ్చితంగా ఈ వీకెండ్ కలెక్షన్లు బెటర్గా ఉన్నాయి. అయితే ముందుగా ఫిగర్లు చెప్పుకుందాం. అది మనకి 12th release అయింది. సో ఫస్ట్ వీక్ కలెక్షన్లు వచ్చి 76 కోట్ల 75 లక్షల నెట్ వచ్చింది. ఇది శాఖనిల్క్.com సైట్ని బేస్ చేసుకుని చెప్తున్నాను. ఇందులో తెలుగులో మాత్రం 73 కోట్ల 35 లక్షలు వచ్చింది, హిందీలో 69 లక్షలు వచ్చింది, తమిళ్లో 2 కోట్ల 45 లక్షలు వచ్చింది, కన్నడలో 18 లక్షలు వచ్చింది, మలయాళంలో జస్ట్ 8 లక్షలు వచ్చింది. ఓవరాల్గా 76 కోట్ల 75 లక్షలు ఫస్ట్ వీకెండ్, అంటే మొన్న థర్స్డేకి 1 వీక్ అయింది, ఫ్రైడే రిలీజ్ అయింది థర్స్డే వరకు. సో థర్స్డే వరకు కలెక్షన్లు ఇది, అంటే 7 రోజుల కలెక్షన్లు ఇంక్లూడింగ్ ప్రీమియర్కి వచ్చి 8 కోట్లు వచ్చింది. దాన్ని కూడా కలుపుకుంటే 76 కోట్ల 75 లక్షలు వచ్చింది. అంటే నిజానికి ఫస్ట్ డేతో పోలిస్తే రాను రాను పడిపోతా వచ్చింది. 8th day Friday అదైతే ఇంకా ఘోరంగా ఉంది, 1,70,00,000 మాత్రమే నెట్ వచ్చింది, అంటే 40% పడిపోయింది 8th day. అయితే 9th day Saturday, 9th day వచ్చేసరికి 2 కోట్ల 55 లక్షలు వచ్చింది. ఇది దాదాపు 50% పెరిగినట్టుగా, అంటే అంతకు ముందుతో పోలిస్తే 50% శనివారం పెరిగింది కలెక్షన్లు. అయితే ఇది 2 కోట్ల 55 లక్షల్లో తెలుగులో మాత్రమే 2 కోట్ల 53 లక్షలు, అంటే ఇంకా 2 లక్షలు మిగతా అన్ని భాషల్లో. అంటే ఇది పుంజుకుంది ఎక్కడ? తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే, వేరే ఎక్కడా పుంజుకోలేదు. అది కూడా చాలా ఇంపార్టెంట్. అయితే సండే ఇంకా పెరిగాయి. సండే 10th day నిన్న 3 కోట్ల 40 లక్షలు, అంటే 2 కోట్ల 55 లక్షల నుంచి సాటర్డే కలెక్షన్లు 3 కోట్ల 40 లక్షలు, ఆల్మోస్ట్ 90 లక్షల పైన దాదాపు పెరిగింది. నార్మల్గా పెరగలేదు కానీ ఖచ్చితంగా డెఫినెట్గా మంచి కలెక్షన్లే వచ్చాయని చెప్పచ్చు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కాంపిటీషన్ లేకపోవడం. దురంధర్ ఆల్రెడీ చాలా రోజులు అయిపోయింది, తర్వాత అవతార్ 3 అనేది బాగా బ్యాడ్ టాక్, నెగిటివ్ టాక్ వచ్చింది. ఎవరికి మన వాళ్ళకి నచ్చలేదు అది. సో తలనొప్పిగా ఉందనే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. కాబట్టి దానికి అడ్వాన్స్ బుకింగ్లు ఏమన్నా చేసుకున్న వాళ్ళు తప్ప వాళ్ళు కూడా చాలామంది క్యాన్సిల్ చేసుకున్నారు. చాలామంది నాకు చెప్పిన వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు మేము మధ్యలో వదిలేసి వచ్చేస్తాం సార్, మా వల్ల కాలేదని చెప్పారు. నేనైతే చూసాను, నాకైతే విజువల్స్ బాగున్నాయి, నేను రివ్యూ కూడా చెప్పాను. అంటే అదేంటంటే ఒక ప్రాబ్లము, సినిమా అర్థం కావడం కూడా కష్టం, ఫాలో కావడం కూడా కష్టం. విలన్స్ అలాగే ఉంటారు, వీళ్ళ రూపాలు అలాగే ఉంటాయి, ఎవరు ఏంటి, 3-4 గ్రూప్స్ ఉంటాయి అక్కడే, వాళ్ళు ఎవరు ఏంటో తెలియదు, కన్ఫ్యూజన్ ఉంటుంది. సో మధ్యలో విలన్ వైపు కూడా వీళ్ళే ఉంటారు కొంతమంది, ఆ రూపాలు చూస్తే కూడా ఎవరు ఏంటి అనేది కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. సో అందువల్ల ఫస్ట్ సెకండ్ బాగా ఫాలో అయ్యి దాని థీమ్ తెలిసి అవన్నీ తెలిసిన వాళ్ళకి అది ఇదిగా ఉంటుంది. సో కాబట్టి ఈ లోపాల వల్ల ఏమైందంటే ఆ సినిమా వరల్డ్ వైడ్గా బాగానే ఉన్నాయి కలెక్షన్లు, కానీ ఇండియాలో బాగా తగ్గిపోయినాయి, పోవట్లేదు. దాని ఎఫెక్ట్ ఏమవుతుందంటే థియేటర్లు కొంత పెరిగాయి అఖండ 2కి. రెండోది జనాలకి వీకెండ్ సినిమాకి వేరే ఏమీ లేకపోయింది. సరదాగా వీకెండ్ వెళ్ళి సినిమా చూడాలనుకున్న వాళ్ళకి సరే అఖండకి వెళ్దాం అనేది ఇదైంది. రెండోది అఖండ బాలయ్య తర్వాత బోయపాటి వీళ్ళు కూడా దీన్ని పుష్ చేయడానికి ట్రై చేస్తున్నారు. నిన్న కూడా వారణాసిలో కాశీ విశ్వేశ్వర టెంపుల్లోకి వెళ్ళి అక్కడ కూడా మీడియాతో కూడా మాట్లాడారు బాలయ్య. అంటే ఏ హీరో కూడా ఇంత ప్రమోట్ చేయడు మామూలుగా స్టార్లు. బాలయ్య దీని మీద షూటింగ్ అప్పుడు కూడా చాలా కష్టాలు పడ్డారు. హిమాలయ, జార్జియా ఇలాగా అనేక ప్రాంతాలకు వెళ్ళి కష్టపడి తీశాడు. ఫిజికల్గా కూడా ఆయనకి ఎక్కువ ఫైట్లు ఉన్నాయి కాబట్టి ఆయన పెద్దగా చేసినా చేయకపోయినా ఫిజికల్గా కూడా శ్రమే. కాబట్టి 60 ఏళ్ళు దాటిన ఈ వయసులో ఆయన కష్టపడుతున్నా అంటే ఆయన సినిమా పైన అంత ప్రేమ ఉంది. సో ఆయన చేస్తున్న ప్రయత్నాల వల్ల ఏమాత్రం ఉన్న కొద్దిగా ఇదైంది. ఇంకొక కారణం ఏంటంటే టికెట్ రేట్ తగ్గడం. టికెట్ రేట్ తగ్గడం వల్ల జనాలు సరే సినిమాకి వెళ్దాం అనుకున్నప్పుడు దీనికి వెళ్ళిపోతారు. టికెట్ రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు ఎందుకులే అంత టికెట్ దానికి పెట్టడం అనే వేరేది చూద్దామని కూడా అనుకునే అవకాశం ఉంది. సో ఆ రకంగా అనేక కారణాల వల్ల ముఖ్యంగా అవతార్ ఫ్లాప్ అవడం దీనికి కలిసి వచ్చింది. తర్వాత టికెట్ రేట్లు తగ్గడం, బాలయ్య వాళ్ళు ప్రమోట్ చేయడం, ఇవి కొంతవరకు ఈ సినిమాకి కలెక్షన్లు పెరగడానికి కారణమైంది. అయితే ఈరోజు మండే నిజంగా ఈ సినిమా వర్త తెలియాలంటే, అంటే నిజంగా పెరిగిందా లేదో తెలియాలంటే మండే కలెక్షన్లు మనకి రావాలి. సో ఓవరాల్గా ఇప్పటి వరకు 10 రోజుల కలెక్షన్లు అయితే 84 కోట్ల 40 లక్షలు వచ్చింది. అది మామూలుగా బాలయ్య కెరీర్లో హైయెస్ట్ అని చెప్పుకోవచ్చు. అట్లాగే 100 క్రోర్ క్లబ్ గ్రాస్లో తీసుకుంటే 100 క్రోర్స్ వెళ్ళిపోయాడు, ఎప్పుడో వెళ్ళిపోయాడు. కాకపోతే ఏంటంటే ఈ సినిమా బడ్జెట్ దృష్టిలో పెట్టుకున్నప్పుడు మాత్రం వచ్చిన కలెక్షన్లు బడ్జెట్కి సంబంధం లేదు. బడ్జెట్ కావచ్చు, లేకపోతే బిజినెస్ కావచ్చు. ప్రీ రిలీజ్ బిజినెస్ 145 కోట్లు అని అంటున్నారు, కొంతమంది లేదు 102 కోట్లు అంటున్నారు. ఎంత సరే 102 కోట్లు వేసుకున్నా కూడా దీనికి ఇంకా ఒక 40 కోట్ల దాకా రావాలి, వస్తే కానీ అది అవ్వదు, బ్రేక్ ఏమని అవ్వదు. సో ఇప్పుడు ఇంకెంత టైం ఉంది? మండే, ట్యూస్డే, వెన్స్డే, థర్స్డే, మళ్ళీ ఫ్రైడేకి వచ్చేసరికి 25కి వచ్చేసరికి చాలా సినిమాలు వచ్చేస్తాయి. కాబట్టి ఈ 4 రోజుల్లో ఎంత వస్తాయి? 4 రోజుల్లో 2 కోట్ల యావరేజ్ వేసుకున్నా మ్యాక్సిమం అనుకున్న 10 కోట్లు దాటదు. సో కాబట్టి 80 నుండి 90 కోట్లకి నెట్ వస్తుంది. నెట్ అనేది షేర్ కంటే కూడా ఎక్కువగా ఉంటుంది, నెట్ కంటే షేర్ తక్కువ.
ఓకే.
కాబట్టి నాకు తెలిసి ఇది బ్రేక్ ఏమైనా అవడం వెరీ వెరీ డిఫికల్టే. ఎక్కడైనా 1-2 ఏరియాలో బ్రేక్ ఏమైనా అయితే అవ్వచ్చు తప్ప ఓవరాల్గా కొన్న వాళ్ళకి మాత్రం ఈ సినిమా లాస్ అని చెప్పచ్చు. కాకపోతే ప్రొడ్యూసర్కి సేపు, ప్రొడ్యూసర్ ఇప్పటి వరకు కూడా ఫస్ట్ డే కలెక్షన్లు ఇచ్చాడు తప్ప వాళ్ళు 14 రీల్స్ ప్లస్ వాళ్ళు ఇప్పటి వరకు కలెక్షనే చేయలేదు. దాని మీద కూడా విమర్శలు వస్తున్నాయి. 10 రోజులు దాటినా కూడా మీరు ఎందుకు అప్డేట్ చేయట్లేదు కలెక్షన్? మనం వాళ్ళు మళ్ళీ అన్ని పోస్టులు పెడుతున్నారు, ఆయన బాలయ్య అక్కడికి పోవడం, లేకపోతే ఇంటర్వ్యూలు అన్నీ పెడుతూనే ఉన్నారు వాళ్ళు, కానీ కలెక్షన్లు పెట్టట్లేదు. దాని మీద కూడా వాళ్ళ మీద ఆ పోస్టుల కింద కామెంట్లు చూస్తూ ఉంటే తీవ్రంగా వాళ్ళని విమర్శిస్తున్నారు ప్రొడ్యూసర్లు. ఎందుకంటే బిగినింగ్ నుంచి ప్రొడ్యూసర్లే దీనికి విలన్ లాగా మారిపోయారు. వాళ్ళు సరిగ్గా డీల్ చేసుకొని ఉంటే హీరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళతో సినిమా కరెక్ట్గా 5th release అయ్యిండేది, 1 వీక్ ఎక్స్ట్రా దానికి ఇది దొరుకుండేది. తర్వాత ప్రమోషన్లు సరిగా చేయలేదు. పాన్ ఇండియా సినిమా అన్నారు కానీ పాన్ ఇండియా సినిమాకి తగినట్టుగా ప్రమోషన్ మామూలుగా అయితే హీరోలు కోఆపరేట్ చేయరు, కానీ ఇక్కడ ప్రొడ్యూసర్లు కోఆపరేట్ చేయలేదు. సో వీళ్ళు ఫైనాన్షియల్ క్రైసిస్లో పడి దీనికి మళ్ళీ ప్రమోషన్లు అంటే డబ్బులు పెట్టాలని సైలెంట్ అయిపోయారు. సో దానివల్ల ఏమైందంటే నార్త్లో థియేటర్లే లేవు దీనికి. నార్త్లో మంచి డిస్ట్రిబ్యూటర్లకి ఇచ్చి బాగా చేసుకొని ఉంటే ఖచ్చితంగా ఇది నార్త్లో కనెక్ట్ అయ్యే సినిమానే, ఇంకా కలెక్షన్లు పెరిగి ఉండేది. ఆ రకంగా ప్రొడ్యూసర్లు ఇది చేశారు. రెండోది, ఫస్ట్ 5న రిలీజ్ కాకుండా 12 వరకు వెళ్ళడంతో థియేటర్ల సంఖ్య కూడా బాగా తగ్గిపోయింది.